గారిపైన నిన్నటి రోజు విజయవాడ సింగ్నగర్లో రాత్రి 8 గంటల 10 నిమిషములకు, దాదాపు 8 గంటల 10 నిమిషములకు రాయితో అదంతా చంద్రబాబు నాయుడు చేసిన నీచమైన చర్య. చంద్రబాబు నాయుడే ఖచ్చితంగా దీన్ని చేయించినాడని మా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రజలందరూ, ఇంతటి దారుణము ఎక్కడ జరగలేదు రాష్ట్రంలో. ప్రజాదరణ ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మనిషి కాబట్టి, ప్రజాదరణ పొందిన మనిషి కాబట్టి ఆయన మీద, ఆయన అభిమానం మీద, ప్రజలకు ఉండే అభిమానం మీద ఓర్వలేక, ప్రతిపక్షం వాళ్ళు ఓర్వలేక ఈ దుశ్చర్య చేపించడం అనేది హేయమైనదని మేము వైఎస్ఆర్సీపీ నాయకులు అందరము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రజలందరూ కానీ దీన్ని
చెప్పురా. ప్రకాష్ PRA
ఇంతటి దారుణమైన చర్య చేపించినందుకు చంద్రబాబు నాయుడికి సిగ్గులేదని మేము తెలుపుతున్నాము.
PRASK
దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఖండిస్తున్నారు.
PRA JA.
ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు పైన విజయవాడ సమీపంలోని సింగ్నగర్లో ఈ యొక్క రాళ్ల దాడి జరగడం చాలా హేయమైన చర్య.
రాంబాబు.
ఆయన ప్రజాభిమానం ఉన్నటువంటి గొప్ప నాయకుడు. ఆయన దేశంలోనే మంచి ప్రజాభిమానం కలిగినటువంటి వాడుగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి పైన రాళ్ల దాడి చేయడం, గతంలో ఆయన పైన హత్యా ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ఇది చాలా నీచమైనటువంటి చర్య. ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి హత్యకు, హింసకు తావులేదు. అందుకు కాబట్టి ప్రజలు ఆయన ముఖ్యంగా ప్రజలంతా కూడా ఆయనను అభిమానించినటువంటి నాయకుడు కాబట్టి ఏ ప్రతిపక్ష పార్టీలు ఈ విధమైనటువంటి దుశ్చర్యలకు ఒడిగట్టడం మంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఇది ఈ విధమైన చర్యలు రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. తర్వాత ఈ యొక్క ప్రతిపక్షాలు చేసేటువంటి దాడి చాలా నీచమైనటువంటిది, హేయమైనటువంటిది. ప్రజాస్వామ్యం హింసకు తావులేదు కాబట్టి ఇదంతా కూడా ఈ ప్రతిపక్షాలు గమనించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ కూడా, నాయకులు కానీ ప్రజలు కానీ సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ అఖండమైనటువంటి మెజార్టీతో ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
జై జగన్, జై జగన్.
జై జగన్.
జగన్.